హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ కూడా మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియోనే చెప్పాలి. క్రిస్మస్కి అలాగే న్యూ ఇయర్కి కూడా మంచి కలెక్షన్ని, కొత్త కలెక్షన్ తీసుకొచ్చారండి మన శుభం సారీస్ వరల్డ్ వాళ్ళు. అదంతా మీకు చూపించేందుకే నేను మీ ముందుకు వచ్చేసాను. ప్రతి నెల కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం ఆఫర్స్ ఇస్తామని మనకి మాట ఇచ్చారు కదండి. దానిలో భాగంగానే నవంబర్ నెలలో వెయ్యి రూపాయలు మొదలుకుని పదివేల రూపాయల వరకు ఎలాంటి ఆఫర్స్ అయితే పెట్టారో అవి మనకి ఈ డిసెంబర్ అండ్ ఆల్సో జనవరి కూడా కంటిన్యూ చేస్తున్నారండి, కేవలం కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే. ఈ మంత్ ఆఫర్లో గిఫ్ట్లుగా శారీస్ గెలుచుకున్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ అండి. సో వాళ్ళందరినీ ఇంకా సంతోషపెట్టడం కోసం ఇదే ఆఫర్ని టూ మంత్స్ వరకు కంటిన్యూ చేస్తున్నాం అని చెప్పారండి. మరి ఈసారి కొత్త కలెక్షన్, అది కూడా కంప్లీట్ బొటిక్ స్టైల్ శారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దానండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం శుభం శారీస్ వరల్డ్ లో ఉన్నామండి. ఇది ఎక్కడ ఉందో మీకు చెప్పాల్సిన అవసరమే లేదు, బట్ మా ఫార్మాలిటీకి చెప్పాలి కాబట్టి చెప్తున్నాము. ఏవి అప్పారావు రోడ్ లో ప్యాంటలూన్స్ పక్కనే హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగుండా. ఇవాళ స్పెషల్ ఏంటంటే వీడియో ఆల్రెడీ పండగ సీజన్ వచ్చేసింది, క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, వరుసగా అన్ని పండగలే కదండి. పండగలు అంటే ఖచ్చితంగా మనం శారీస్ కి ప్రిఫరెన్స్ ఇస్తాం. శారీస్ ఏంటి, డ్రెస్సెస్ ఏంటి, ఏదైనా సరే పర్చేస్ చేయాల్సిందే. అలాంటి షాపింగ్ కి కొత్త కలెక్షన్ తీసుకొచ్చారండి. ఈ కలెక్షన్ ఇప్పటి వరకు మీరు శుభం చరిత్రలో చూడలేదు. శుభంలోనే కాదండి, నేను మీరు బయట కూడా చూడని శారీస్ అయితే చూపిస్తాము. అన్ని కూడా బొటిక్ స్టైల్ designer sarees వచ్చింది కలెక్షన్. చాలా చాలా క్లాసీగా ఉందండి. అసలు మీరు ఇంతకు ముందు ఎప్పుడు చూడని శారీస్ అన్నమాట. ఈ శారీస్ అన్ని ఎలా ఉన్నాయని ఒకసారి క్లియర్ గా చూద్దాం. మేడం, కొత్త స్టాక్ తీసుకొచ్చారు, దీని గురించి మా వాళ్ళకి
చెప్తాను మేడం డెఫినెట్ గా. ఫస్ట్ నమస్తే అండి అందరికీ కూడా. నేను మీ శుభం శారీస్ వాళ్ళ నుంచి మాట్లాడుతున్నాను. మన దగ్గర ఎప్పుడూ లేని ఐటమ్, చాలా different boutique style unique item తీసుకొచ్చామండి ఇప్పుడు క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ కోసం.
అవును,
అవేంటో మీకు క్లియర్ గా చూపిస్తాను ఈరోజు.
ఖచ్చితంగా బొటిక్ స్టైల్ ఎందుకు అన్న క్లియర్ గా చెప్పగలుగుతున్నాం అంటే శారీస్ చూస్తుంటే మీరే చెప్తారు మీ అభిప్రాయం ఏంటి, శారీస్ ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్స్ మా బిజినెస్ కే కాదు, మా ఛానల్ కే కాదు, అన్నిటికీ కూడా ప్లస్ అవుతుందండి. మీరు చెప్పేటువంటి ఏవైతే సజెషన్స్ ఉన్నాయో అవి తీసుకుని మమ్మల్ని మేము మార్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి నచ్చింది అనుకోండి హండ్రెడ్ పర్సెంట్ కాంప్లిమెంట్స్ కూడా ఇవ్వండి. ఓకేనా? ఇప్పుడైతే కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. మేడం, ఇవేంటి శారీస్?
ఈ శారీ వచ్చి మనకి smoke crush with digital print borders అండి.
Smoke crush.
Smoke crush, మీరు ఈ పదం కూడా వినుండ్రు అసలు.
ఓకే, అవునండి, అవును.
శారీ వచ్చి మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ బార్డర్ కూడా వచ్చింది దీనికి.
మనం ఇలాంటి క్రషర్ శారీస్ ఇంతకు ముందు చాలా సార్లు చూస్తున్నామండి. బట్ క్రష్ కి ఈ టైప్ ఆఫ్ డిజిటల్ బార్డర్ అనేది ఇప్పటి వరకు చూడలేదు. మనకి జరీ బార్డర్ వచ్చి దానికి మళ్ళీ ఫ్లోరల్ వచ్చింది. మనకి క్రష్ ఫ్యాబ్రిక్ మీద ఇంతకు ముందు చూసారు, బట్ గుచ్చుకుపోతూ ఉంటుంది ఫ్యాబ్రిక్ అండి ఇది.
మీకు ఇందులో ఇది డబుల్ షేడ్ కూడా వచ్చిందండి.
ఓకే,
సింగిల్ షేడ్ అనుకుంటారేమో, ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తానంటే డబుల్ షేడ్ వచ్చి శారీ అంతా కూడా మీకు నైట్ అయినా ఏ టైంలో అయినా పార్టీస్కి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది.
షైన్. మనకి పళ్ళు కూడా చూసారంటే కంప్లీట్ గా ఫ్లోరల్ అండి. అసలు పళ్ళు ఎంత బాగుందో చూడండి. దీనికి తోడు మళ్ళీ జరీ వీవింగ్ బూటీస్ కూడా వచ్చాయి శారీ అంతా కూడా. మేడం, బ్లౌజ్ చూపించండి మా వాళ్ళకి.
బ్లౌజ్ ఎందుకు చూపించాను మేడం, ఎంత అద్భుతంగా ఉందో చూడండి బ్లౌజ్.
చిన్న ఫ్లోరల్ తోటి ఎంత క్యూట్ గా ఉందో. మనకి హ్యాండ్ దగ్గరికి వచ్చేసరికి కలర్ చూడండి, డార్క్నెస్ వచ్చింది.
జరీ బోటీస్ తోటి చిన్న చిన్న ఫ్లోరల్. శారీ అంతా ఫ్లోరల్ కాదు, ఓన్లీ బార్డర్. బట్ అందులో కూడా సేమ్ అదే ఫ్లవర్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చింది. భలే ఉంది కదండి బ్లౌజ్. ఇందులో మిగిలిన కలర్స్ కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆరెంజ్ కాంబినేషన్,
మీ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అండి.
ఇంగ్లీష్ కలర్స్. వీటికి పేర్లు పెట్టాలంటే కష్టం మేడం.
చాలా కష్టం మేడం వీటికి నేను ఇప్పుడు నేమ్స్ చెప్పాలంటే. సో అందుకని డిఫరెంట్ కలర్స్ అని మెన్షన్ చేశాను.
అందండి. దీనికి పిస్తా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, దీనికి బిస్కెట్ షేడ్ వచ్చింది. బట్ ఆల్ ఓవర్ బాడీ ఏదైతే ఉందో ఆ కలర్స్ మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్ కలర్స్ ఏనండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఏదైనా సరే మోడల్ కి మేము త్రీ టు ఫోర్ చూపిస్తామండి. ప్రతి దాంట్లోనూ కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది డెఫినెట్ గా. ఏదైనా ఒక శారీ నచ్చింది వేరే కలర్ కావాలన్నా కూడా శుభంలో హ్యాపీగా దొరికేస్తాయండి. ఇందులోనే కదా ఏ సెక్షన్ లో అయినా దొరికేస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. చెప్పాం కదండి కంప్లీట్ గా బొటిక్ స్టైల్ శారీస్ తీసుకొచ్చాం పండగ కలెక్షన్ అని. ఈ ఈ శారీస్ చూడండి ఎలా ఉన్నాయో. ప్యూర్ జార్జెట్లు, అసలు ఫ్యాబ్రిక్ ఉందండి, అసలు చెయ్యి వేస్తే జారిపోయేలా ఉంది. బట్ ఇందులో మేడం దీని స్పెషాలిటీ ఒకసారి మా వాళ్ళకి చెప్పండి.
ఇదంతా మీకు జార్జెట్ శారీకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ విత్ స్కాలప్ అండి ఇది.
అవును,
ఈ శారీ కట్టుకుంటే ఫీల్ ఎలా ఉంటుంది చెప్పనా మేడం?
ఈ మరీ లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ పేపర్ వెయిట్ శారీలా ఉంటదండి. మీకు ఎగ్జాంపుల్ కి ఏంటంటే చాలా లైట్ వెయిట్, ఫీల్ కంఫర్టబుల్ గా ఉంటది అనమాట.
మీరు ఒకసారి దగ్గరికి వచ్చి ఇది కూడా చూడొచ్చు, వర్క్ చూడండి, ఫినిషింగ్ అసలు ఎంత బాగుందో. మేడం శారీ ఒకటి ఓపెన్ చేసి చూపించండి. కానీ ఇంత లైట్ వెయిట్ శారీస్ కట్టుకుంటే కట్టుకున్నాం అన్న ఫీలింగ్ కూడా ఉండదండి. అంత మనకి బార్డర్ అంతా కూడా స్కాలప్ వచ్చేసిందండి కంప్లీట్ గా.
మేడం ఓపెన్ చేసిన తర్వాత ఒక్కసారి శారీ చూడండి, ఎంత అద్భుతంగా, ఎంత డిఫరెంట్ గా.
అసలు మీకు ఇలా అంటే తెలుస్తుంది ఎలా ఉంది శారీ అనేది.
ఆ అందుకే పేపర్ వెయిట్ శారీ అన్నాను, ఎందుకంటే ఇది ఫోల్డ్ చేస్తే మనకి ఎంత చిన్నగా వస్తుందో తెలుసండి.
ఆ అగ్గిపేటి శారీస్ ఉంటారు చూసారా, అలాంటి శారీస్ అనమాట.
ఆ అలాగే ఉంటాయండి.
బ్లౌజ్ చూపించండి మేడం.
బ్లౌజ్ వచ్చి మనకి సెల్ఫ్ సెల్ఫ్ కలర్ వచ్చి ఫ్లోరల్ వచ్చిందండి.
సేమ్ శారీ ఎలా వచ్చిందో అదే ఫ్లోరల్ డిఫరెంట్ గా.
అవును, కిందంతా కూడా embroidery with scallop
okay okay, అసలు చూడండి అసలు ఎంత బాగుందో శారీ. ఇందులో ఏ శారీస్ అయినా చాలా చాలా లైట్ వెయిట్ గా, చాలా క్లాసీగా, చాలా ట్రెండీగా కూడా ఉన్నాయి. ఓకే, ఇందులో colours ఉన్నాయి చూద్దామండి.
colour
మంచి గ్రీన్, పర్పుల్, ఎల్లో, ఇది ఏం కలర్ అండి? పలక రంగు, పలక రంగు కరెక్ట్ గా చెప్పాలంటే కలరు బేబీ పింక్.
pink,
ఎంత క్యూట్ గా ఉందో చూడండి అసలు కలర్స్ ఎలా ఉన్నాయో.
baby pink.
ప్రైసెస్ చెప్పడం మర్చిపోతున్నాం మనం. ప్రైసెస్ చెప్పండి.
దీని ప్రైస్ వచ్చి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు అండి, అంటే nineteen hundred sixty nine rupees.
Sixty nine. మరి ఇంతకీ ఇవన్నీ బాగానే చెప్తున్నాం. అసలు ఆల్రెడీ ఎప్పుడు కూడా శుభంలో శారీస్ వరల్డ్ అంటేనే ఆఫర్ల వర్షం అనేది మనం ఆటోమేటిక్గా జరుగుతుంది. డిసెంబర్ వచ్చేస్తుంది, మరి దానికోసం కొత్త ఆఫర్లు ఏమన్నా పెట్టారా సారు? సేమ్ ఆఫర్లా ఏం జరుగుతుంది అనేది ఒకసారి మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేసి అప్పుడు ప్రైసెస్ చెప్పండి.
యాక్చువల్లీ నవంబర్ మంత్ అంతా కూడా మనం గిఫ్ట్ అనేది ఇస్తున్నామండి శారీస్ కి. One thousand, two thousand, three thousand, five thousand and ten thousand purchase చేసిన వాళ్ళందరికీ free gift sarees. So customers అందరూ కూడా ఫుల్ సాటిస్ఫైడ్ అండి ఈ ఆఫర్ కి. సో
మీరు ఇన్స్టాగ్రామ్ లో కూడా రివ్యూస్ చూడొచ్చండి. వచ్చిన కస్టమర్స్ ఎవరైనా సరే శారీస్ తీసుకుని గిఫ్ట్ శారీస్ ఏవైతే వచ్చినాయో వాటిని చూసి ఫుల్లీ సాటిస్ఫైడ్ అవుతున్నారు. అవే రివ్యూస్ మేము తీసి మీకు యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లోనే అప్లోడ్ చేస్తున్నాము. జనవరి
నెక్స్ట్ వచ్చి డిసెంబర్ అండ్ జనవరి కంప్లీట్ టూ మంత్స్ కూడా సేమ్ ఆఫర్ మేము రిపీట్ చేస్తున్నామండి.
మూడు నెలలు ఇచ్చేస్తారు మేడం.
మూడు నెలలు అండి, ఎందుకంటే క్రిస్మస్ జనవరి ఫస్ట్, నెక్స్ట్ వచ్చి Pongal. So two months customers కోసం ఏంటంటే ఇదే స్పెషల్.
ప్రతి వెయ్యి రూపాయల నుంచి గిఫ్ట్ ఉంది, ప్రతి పదివేల వరకు గిఫ్ట్ ఉంది. గిఫ్ట్ అనుకునేసరికి బొమ్మలు కాదండి, చక్కనైన చీరలు, కంచిపట్టు చీరలు ఇస్తారు గిఫ్ట్లు కూడా. కంప్లీట్ గా బొటిక్ స్టైల్ శారీస్ అని చెప్పాం కదండి. అవి ఒక్కటే కాదండి, మిక్సింగ్ అన్నీ ఉన్నాయి. బట్ మీకు బొటిక్స్ అనేవి ముందు చూపించేస్తున్నాం, ఎందుకంటే మాకు నచ్చినాయి కాబట్టి ముందు మీకు చూపించేయాలని. అసలు ఈ శారీస్ చూడండి ఎలా ఉన్నాయో. అసలు వీటిలో ప్రాణం లేదండి. ఏ శారీ కట్టుకున్నా సరే అసలు ఒంటి మీద చీర ఉందా లేదా అన్నంత తేలిగ్గా ఉన్నాయి. మేడం శారీ ఏంటి చెప్పండి ఒకసారి.
ఇది కూడా జార్జెట్ అనండి, మనకి complete georgette sari with floral,
Paper silk లా ఉంది, పేపర్ సిల్కే, పేపర్ టసర్ లా ఉంటుందండి మామూలుగా పేపర్ సిల్క్ అయితే.
paper silk. కాకపోతే
బట్ ఇది ఏంటంటే మనకి షిఫాన్ టైప్ లో ఉంది, పేపర్ లా ఉంది ఫ్యాబ్రిక్ అంతా.
కాకపోతే జార్జెట్ అనేది మనకి వాడుక పదం కాబట్టి అందరికీ బాగా అర్థమవుతుంది కాబట్టి అదే వర్డ్ ని యూజ్ చేస్తున్నాం.
ఒకసారి ఓపెన్ చేసి వీటిలో అన్నిట్లోనూ శారీస్ ఎంత ఎక్స్క్లూజివ్ గా ఉన్నాయో బ్లౌజెస్ కూడా అంత బాగా వచ్చాయండి.
మనకి చివరంతా కూడా
చికెన్ కర్రీ,
చికెన్ కర్రీ వచ్చింది కట్ వర్క్ లో
చికెన్ కర్రీ అలాగే శారీ కలర్స్ తో పాటు కొంచెం డార్క్ లో చూడండి, ఇలా కట్ వర్క్ బార్డర్ వచ్చింది, కింద స్కాలప్ వచ్చింది, పైన హోస్ వచ్చింది. ఫ్లవర్స్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్, చాలా లైట్ వెయిట్ శారీ. మనకి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదిగో బ్లౌజ్ ఎంత క్యూట్ గా ఉందో చూడండి. బ్లౌజెస్ హ్యాండ్స్ బార్డర్ మరీ బాగుంది మేడం, అసలు ఎంత క్యూట్ గా ఉందో.
కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్ అండి.
ఓకే, మీకు ప్రతిసారి చెప్పక్కర్లేదండి, వీడియో ఫస్ట్ లో చెప్పాము, ఇందాక చెప్పాము, మళ్ళీ చెప్తున్నాము. ఈ మంత్ ఏదైతే వెయ్యి రూపాయల నుంచి పదివేల వరకు ఆఫర్స్ కంటిన్యూ అవుతున్నాయో, గిఫ్ట్ ఏదైతే గిఫ్ట్స్ ఇస్తున్నారో అది కంటిన్యూ అవుతుందో, అది మళ్ళీ డిసెంబర్ జనవరి మొత్తం కూడా కంటిన్యూ అవుతుంది. మేడం నెక్స్ట్ మోడల్ ఏం చూపిద్దాం?
నెక్స్ట్ వచ్చి మనకి కోటా శారీస్ అండి. Kota saris with Pichwai print,
Kota sarees లో కూడా designer sarees, ఇవి కూడా స్కాలప్ వచ్చి విత్ మిర్రర్ వర్క్ వచ్చినాయండి.
designer అండి. అవునవును, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. కోటా అంటేనే బేసికల్గా లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ అండి.
దాని మీద కూడా డిజైనర్ ప్రింట్ వచ్చింది చూడండి ఇదంతా కూడా.
పిచ్వాయి ప్రింట్ ఎప్పుడు కూడా మంచి రన్నింగ్ లో వచ్చిందండి. ఫస్ట్ స్టార్టింగ్ ఎలా వచ్చిందో అదే ఊపు ఇంకా కంటిన్యూ అవుతుంది. అంటే వర్క్స్ చేయించుకోవడంలో కానీ, లెహంగాస్ లో కానీ, శారీస్ లో కానీ, దేంట్లో అయినా సరే. But for the first time Kota sarees లో చూడండి అసలు ఎంత light weight. Kota sarees weight గురించి మీకు చెప్పక్కర్లేదు. బట్ ఇందులో కూడా మనకి మిర్రర్ తోటి స్కాలప్ వచ్చింది ఇలా సింపుల్ గా. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ చూడండి, మంచి పింక్, మంచి పింక్. అదేంటి మేడం పీచ్, పీ
ఇది పీచ్ కలర్, ఇది వచ్చి sky blue.
Sky blue
Blouse చూపించమంటారా?
చూపించండి. చిన్న ప్రింట్ తోటి లోటస్లు వచ్చి ఎంత క్యూట్ గా ఉందో చూడండి. మేడం దీని కాస్ట్ కూడా చెప్పండి మన వాళ్ళకి.
దీని కాస్ట్ వచ్చి మనకి సిక్స్ హండ్రెడ్ నైన్టీ నైన్ అండి.
Six ninety nine.
Six ninety nine.
ఎంతసేపు హైయెస్ట్ కాస్ట్లే కాదండి, designer sarees లో కూడా లో కాస్ట్ లో మనకి శుభంలో అన్ని శారీస్ దొరుకుతాయి. మేడం ఒకసారి అంటే పాత ఆఫర్స్ నే మనం నవంబర్ ఆఫర్స్ నే కంటిన్యూ చేస్తున్నాం అని చెప్పాం కదా, డిసెంబర్ అండ్ ఆల్సో జనవరి కూడా. బట్ ఆఫర్స్ ఒకసారి చెప్పేస్తారా మా వాళ్ళకి?
థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే కాటన్ నైటీ కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ ఫ్రీ ఇస్తున్నాం అండి. టూ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే georgette daily wear sari free ఇస్తున్నాం. మూడు వేలు పర్చేస్ చేస్తే మనకి డోలా సిల్క్ శారీ ఫ్రీ అండి. ఫోర్ థౌసండ్ పర్చేస్ చేస్తే మనకి mirror work sari free.
అండ్ నెక్స్ట్ వచ్చి ఫైవ్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే బ్రైడల్ మనకి కంచిపట్టు శారీ ఫ్రీ అండి, two thousand purchases.
Worth rupees two thousand. Okay,
Next last వచ్చి మనకి టెన్ థౌసండ్ పర్చేస్ చేయాలి. టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ థౌసండ్ బ్రైడల్ శారీ పట్టు కంచిపట్టు శారీ ఫ్రీ.
ఆ ఫైవ్ థౌసండ్ రూపీస్ కంచిపట్టు శారీస్ ఎలా ఉన్నాయో, ఎంత ప్యూర్ క్వాలిటీ అనేది మన ప్రీవియస్ వీడియోస్ లో క్లారిటీగా చూపించామండి. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఆ శారీస్ చూసిన తర్వాత అయినా సరే కంపల్సరీగా శారీస్ గ్రాప్ చేసుకోవడానికి రావచ్చు. అలాగే వస్తున్నారు కూడా కస్టమర్స్. వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ అన్ని కూడా మేము రివ్యూస్ తీసుకుని షేర్ చేస్తున్నామండి. ఇన్స్టాలోను యూట్యూబ్ లోను కూడా ఒకసారి చెక్ చేసేయండి. అవి కూడా శుభం సారీస్ వరల్డ్ పేజ్ లో ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామండి మేడం. ఇవేం శారీస్?
ఇది వచ్చి మనకి ప్లెయిన్ శారీస్ అండి, glass tissue saris. Glass tissue అనగానే మనకి కొంచెం బుషీగా ఉంటది, లేదంటే స్టిఫ్ గా ఉంటది అనే ఫీల్ తో ఉంటారు కస్టమర్స్.
అవును,
కాకపోతే నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇది కూడా
లైట్ వెయిట్. ఇదిగో చూడండి, అసలు ఇది బుషీ కాదు,
చాలా లైట్ వెయిట్ ఉంటది మనకి.
Wrinkle free saris.
దీనికి వచ్చి డిఫరెంట్ గా బ్లౌజ్ ఇచ్చానండి. ఇదే కదా బొటిక్ స్టైల్ అంటే.
అవును, ఇది కూడా మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లా వచ్చిందండి. దీని మీద మనకి ఇదంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ తో వర్క్. ఏ కలర్ అయితే మనకి డిజైన్ వచ్చిందో అదే కలర్ తోటి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ ఎక్సలెంట్ గా ఉంది మేడం. వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ చూడండి, మంచి మంచి కలర్స్ అన్ని కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయి. స్కై బ్లూ కానీ పిస్తా గ్రీన్ కానీ మంచి మంచి షేడ్స్ వచ్చాయండి మేడం. వీటి కాస్ట్ కూడా చెప్పండి.
దీని కాస్ట్ వచ్చి two thousand ninety nine rupees అండి.
Two zero double nine. మన నెక్స్ట్ మోడల్ ఇప్పుడు మధ్య మధ్యలో మీకు ప్రతి దాంట్లో కూడా ఓన్లీ టూ థౌసండ్ అని కాదండి, బొటిక్ స్టైల్ శారీస్ అంటే ఎంత రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి కూడా మనం శుభం శారీస్ వాళ్ళు చూడొచ్చు. ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి కేవలం madam cost six eleven, ఆరు వందల పదకొండు రూపాయలండి.
Six hundred eleven rupees.
శారీ ఎలా ఉందో చూసేద్దాం మేడం. ఒకటి ఓపెన్ చేయండి. బై కలర్ భలే ఉంది మేడం.
నేను పింక్ ఓపెన్ చేస్తున్నాను, Onion pink.
Okay, onion pink. చివరి మనకి పళ్ళుకి ఇలా టాజిల్స్ వచ్చేసాయండి.
ఇదిగోండి,
కంప్లీట్ గా షిబోరి ప్రింట్, షిబోరి ప్రింట్. ఇది కూడా చాలా లైట్ వెయిట్.
light
అసలు మెయిన్ వెయిట్ లెస్ శారీస్ ఎక్కడ దొరుకుతున్నాయండి మీకు అన్ని ఒకేలా. వీటిల్లో కూడా మనకి బార్డర్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చిందండి. ఇప్పుడు ఏదైతే మేడం కట్టుకున్నారో సేమ్ టైప్స్ ఆఫ్ శారీస్ అనమాట ఇవి కూడా, బట్ వీటికి స్టోన్ వర్క్ ఎక్స్ట్రా వచ్చిందండి. సింపుల్ కలర్స్ తోటి చూడండి ఎంత బాగున్నాయో. కలర్స్ కూడా చాలా ఎలిగెంట్ కలర్స్ ఉన్నాయి. Brick colour, green, sky blue and also peach, అన్నీ కూడా మంచి రన్నింగ్ కలర్స్ అండి.
sky blue
ఈ శారీ కేవలం ఆరు వందల పదకొండు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ శారీస్ చూపిస్తున్నానండి. ఇవైతే అసలు ఈ శారీస్ గురించి ఏం చెప్పినా తక్కువే, ఎంత బాగున్నాయో. కంప్లీట్ ఫారెస్ట్ థీమ్ తోటి క్రషర్ శారీస్. మేడం ఇది క్రషర్ శారీ అనుకుంటున్నారు కానీ tissue, crush లైట్ క్రష్ అండి.
tissue crush with tissue అండి ఇది.
క్రష్ అంటే మనం బయట చూస్తున్న క్రష్లు కదా, ఇలా చూడండి మీకు తెలుస్తుంది. లైట్ గా క్రష్ వచ్చిందా రాలేదా అన్నట్టు వచ్చింది. దీనికి ప్యూర్ కంచి బార్డర్స్ వచ్చినాయి చూడండి, కంప్లీట్ ఫారెస్ట్ థీమ్ తోటి. ఇందులో కలర్స్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాము మేడం. ఆ శారీ ఓపెన్ చేయండి. మంచి traditional combination, biscuit colour and also maroon colour అనేది the best, ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మనకి పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చింది, కానీ ఇవి కూడా చూడండి, మనకి అసలు ఎక్కడ థ్రెడ్స్ కూడా బయట రాకుండా కంప్లీట్ పైపింగ్ ఓవర్లాక్ చేసేసింది మొత్తం పైన కూడా శారీ అంతా కూడాను. ఇలాంటి శారీస్ ఏంటంటే ఎప్పుడన్నా థ్రెడ్స్ బయటకు వచ్చేస్తే కానీ స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు కానీ అరిగేటప్పుడు వచ్చేస్తాయి అనుకుంటాం, బట్ అలా రావండి ఫ్యాబ్రిక్స్. ఒక్కసారి లోపల ఆల్ ఓవర్ శారీ చూడండి, శారీ అంతా కూడా ఫారెస్ట్ థీమ్. ఇందులో లేని యానిమల్స్ లేవు, లేని ట్రీస్ లేవు. భలే ఉంది మేడం శారీ మాత్రం. అసలు బార్డర్ చూసారా ఎంత బాగుందో, ప్యూర్ కంచి బార్డర్ తోటి మంచి టిష్యూ శారీ అండి, చాలా క్లాసీగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మేడం మాకు ప్రైస్ కావాలి కంపల్సరీగా
ట్వంటీ వన్ ఫిఫ్టీ అండి, అంటే two thousand one hundred fifty rupees ఈ sari cost.
okay, two one five zero two one five zero ఒక టూ థౌజండ్ రూపీస్ లో ఒకసారి ఆలోచించండి, ఇంత పార్టీ వేర్ శారీస్ మనకి బయట దొరుకుతున్నాయా?
అవును,
ఒకటి. రెండోది, టూ థౌజండ్ రూపీస్ పెట్టి శారీ కొనుక్కుంటే మళ్ళీ మీకు జార్జెట్ శారీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇన్ని ఆఫర్స్, ఇలా ఇంత మంచి డిజైన్స్, మెయిన్ గా ఇవి మార్కెట్ లోకి ఇంకా రాని మోడల్స్ ఎక్కువ చూపిస్తామండి ఈ వీడియోలో. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే పర్సనల్ గా ఇప్పుడు చూపించింది నచ్చింది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలర్, అసలు చాలా బాగుంది కదా, సూపర్. ఓకే, ఇందులో కలర్స్ చూడండి, మంచి బ్లూ, గ్రీన్, ఇది కూడా ఎల్లో, ఎల్లో కూడా మంచి ఎల్లో. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ శారీస్. ఈ ప్యూర్ షిఫాన్స్ కి మనకి కట్ వర్క్ వచ్చి ఆ స్కాలప్ కి మళ్ళీ వన్ గ్రామ్ గోల్డ్ స్టోన్ తోటి ఎక్స్ట్రా డెకరేషన్ ఇచ్చారు. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఈ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. మెయిన్ గా ఈ శారీస్ ఏంటంటే ప్రతి దాంట్లో పేస్టల్ షేడ్స్ చూసారు కదా మీరు, ఇదంతా కూడా కంప్లీట్ డార్క్ షేడ్ వచ్చింది. అది కూడా కలర్స్ అన్ని కూడా చాలా బ్రైట్ గా ఉన్నాయి. మేడం ఒకసారి ఓపెన్ చేయండి.
అందరికీ favourite black colour.
All time favourite colour. Blouse భలే ఇచ్చాడు మేడం. ఒకసారి బ్లౌజ్ చూడండి, శారీ కంటే కూడా బ్లౌజ్ అట్రాక్టివ్ గా ఉంది అంటేనే బొటిక్ స్టైల్ శారీస్ అని అనుకోవాలి. చాలా క్లాసీగా ఉంది. Cut work with stone work, super అండి. అసలు భలే ఉందండి శారీ మాత్రం. మేడం గారు అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తానండి శారీస్ అని అసలు?
మా సారు చాలా కష్టపడి మంచి మంచి వెండర్స్ క్యాచ్ చేసి ఇలాంటి డిజైనర్ శారీస్ అన్ని పర్చేస్ చేసి తీసుకొచ్చారండి ఈ పొంగల్ అండ్ క్రిస్మస్ సీజన్ కోసం.
అదే కదా, మీ దగ్గర ఇంతకు ముందు ఎన్ని వీడియోస్ చేసినా ఇలాంటి డిఫరెంట్ స్టఫ్ చూడడం ఇదే ఫస్ట్ టైం. అంటే ఎప్పుడూ హై రేంజ్ లో చూడడమే తప్ప తక్కువ ప్రైస్ లో కూడా డిజైనర్ శారీస్ అనేది మాత్రం ఖచ్చితంగా మా వాళ్ళకి బాగా నచ్చుతాయి. ఇన్ని కలర్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి కాకుండా నెక్స్ట్ ఐటమ్ ఎలా ఉన్నాయో చూసేద్దాం.
దీని కాస్ట్ వచ్చి మనకి twelve hundred forty nine rupees అండి.
Twelve hundred forty nine rupees ఈ శారీ అండి. ఇది కొనుక్కుంటే మీకు నైటీ కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ ఫ్రీ కూడా ఇస్తాం. చాలా వరకు చూసారు కదా, అన్ని ఒక ఎత్తు, ఇది ప్రత్యేకంగా ఒక ఎత్తు అని నాకు అనిపించింది, ఎందుకంటే నాకు నచ్చింది. నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. మేడం ఈ శారీస్ గురించి కూడా మా వాళ్ళకి ఒకసారి చెప్పండి, ఏం శారీస్ ఇవి?
ఇది వచ్చి మనకి pure chiffon with brush print అండి. ఇదంతా కూడా శారీ అంతా కూడా pure chiffon brush print వస్తుంది.
ఓకే okay
దాని మీద మనకి gold and silver colour
gold కానీ సిల్వర్ కానీ, దీనికి గోల్డ్ సిల్వర్ వచ్చింది, దీనికి వచ్చేసరికి గోల్డ్ వచ్చింది.
print వస్తుంది. అది కూడా
ఇలా లైన్, జస్ట్ పెయింట్ లైన్.
ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి.
డిజిటల్ ప్రింట్ లో కూడా మనకి మనకి బ్రష్ పెయింట్ ఎలా ఉంటుందో శారీ అలా ఉందండి. అందుకే దానికి పేరు కూడా అది పెట్టుంటారు, బ్రష్ తో పెయింట్ వేసినట్టే ఉంది.
అదిగోండి పళ్ళు చూడండి మేడం,
ఓకే, శారీ అంతా కూడా మనకి ఇన్విజిబుల్ గా కనిపిస్తుంది ఇది కూడా, బట్ చాలా లైట్ గా కనిపిస్తుంది.
లైట్ వెయిట్.
సూపర్ అండి. దీనికి బ్లౌజ్ చూస్తారా, మనకి బార్డర్ దగ్గర కొంచెం కలర్ హైలైట్ ఉంది కదా, ఇలా మిర్రర్ వర్క్ బ్లౌజ్ సూపర్ ఉంది కదండి.
మిర్రర్ వర్క్ అంటే నార్మల్ మిర్రర్ వర్క్ బ్లౌజ్ అనుకుంటున్నారా? ఇది చినాన్ మెటీరియల్ అండి.
ఓకే
అంటే ఫ్యాబ్రిక్ వచ్చి మనకి కొంచెం కాస్ట్లీ మెటీరియల్.
ఓకే ఓకే చిన్న
అంటే నార్మల్ మిర్రర్ వర్క్ కి దీనికి మీకు ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఉంటుంది.
అది ఇలా పట్టుకుంటే కూడా తెలుస్తుందిలేండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంది. నేనైతే జార్జెట్ అంటున్నాను, ఇది చినోన్ అంటే నాకు కూడా ఐడియా లేదు.
చినాన్ మెటీరియల్ మీద మీకు మిర్రర్ వర్క్ అండి. ఇదంతా కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడు శారీకి.
ఈ మిర్రర్ కూడా గుచ్చుకునే మిర్రర్స్ కాదు, చాలా సాఫ్ట్ అనమాట. ఎవరైనా సరే బ్లౌజ్ మనం స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు, అలా ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఏదైతే మనకి శారీ కలర్ హైలైట్ అయిందో బార్డర్ దగ్గర చిన్న షేడింగ్ వచ్చింది కలర్, ఆ బార్డర్ కలర్ ఏదొస్తే అది ఇలా బ్లౌజ్ ఇచ్చాడు. ఓకే, ఇది చూడండి, కేవలం బార్డర్ దగ్గర కొంచెం హైలైట్ అయిన కలర్నే మనకి ఇలా ఇచ్చాడనమాట. సూపర్ ఉంది. ప్రతి కలర్ కూడా పేస్టల్ షేడ్స్ అండి. బా మేడం ఇది మరీ బాగుందండి కలర్. అసలు చూడండి శారీ కలర్ ఎలా ఉందో. దీనికి బార్డర్ మీద చిన్న డార్క్ కలర్ ఇచ్చాడు, but baby pink excellent combination, అసలు చాలా బాగుంది చూడండి. మేడం ఈ కాస్ట్ వచ్చేసి seventeen ninety nine, seventeen ninety nine అండి శారీ వచ్చేసి. దీనికి కూడా మనకి ఆఫర్లు నైటీ కానీ తర్వాత మగ్గ వర్క్ బ్లౌజ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు.
మగం ఏదైనా ఫ్రీ.
మెయిన్ గా మిర్రర్ వర్క్ శారీస్ మీరు మార్కెట్ లో చూసుండొచ్చు, అసలు ఇంత కంఫర్టబుల్ మెటీరియల్ లో రాదండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి చినోన్ అంటే దీనిపైన మిర్రర్స్ కూడా చాలా క్లాసీగా చూడండి. మనకి ఎగ్జాక్ట్ గా మీటర్ బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుందండి. ఏ బ్లౌజ్ అయినా సరే సరిపోకపోవడం అనేది ఉండదు. అసలు ఎంత బాగుంది మేడం, మంచి షైనీగా క్లాసీగా ఉంది. మెయిన్ గా అన్ని పేస్టల్ శారీస్ రావడం వల్ల ఇంత క్లాసీ లుక్ వచ్చిందండి. ఇందులో మనకి డార్క్ చార్ట్ వచ్చేసరికి మళ్ళీ వేరియేషన్ మారిపోద్ది, అన్ని పేస్టల్ షేడ్స్ కాబట్టి
అవును, కానీ డార్క్ చార్ట్ వచ్చేసరికి ఇంత క్లాసీ లుక్ రాదు మేడం మీకు.
రాదండి.
ఇదంతా బ్రష్ ప్రింట్ కాబట్టి ఈ డిజైన్ అంతా మీకు క్లియర్ గా ఉండాలంటే లైట్ షేడ్ మీద మీకు డార్క్ కలర్స్ తో హైలైట్ అవ్వాలి.
మరొక డిఫరెంట్ కలెక్షన్ శారీ మేము ముందుకు తీసుకొచ్చేసాం. మేడం శారీ ఒకసారి ఓపెన్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేయండి అసలు శారీ ఏంటి అది అని.
ఈ శారీ వచ్చి మనకి స్మోక్ క్రష్ లోనే ప్రీమియం క్వాలిటీ శారీ అండి.
శారీ చూడండి ఒకసారి. ఫ్యాబ్రిక్ స్మోక్ రష్ అనేసరికి లైట్ షైనింగ్ వచ్చింది. ఈ లైట్ షైనింగ్ కి అసలు బార్డర్ చూడండి, pure Chanderi border with embroidery work తో వచ్చింది.
మనకి
ఇదంతా కూడా ఫ్లోరల్ అండి, floral fabric digital.
digital print digital print fabric కి మనకి ఎంబ్రాయిడరీ ఇచ్చాడు
ఇలా ఇలా పైన అవుట్ లైన్ వచ్చేసి ఫ్లవర్స్ కి ఏదైతే ఉందో వాటికి అవుట్ లైన్ వచ్చేసి మనకి ఇలా ఎంబ్రాయిడరీ ఇచ్చాడు అనమాట. బట్ అసలు కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో.
మేడం. ఇలాంటి కలెక్షన్ ఎక్కడైనా చూసారా మీరు?
ఇదైతే ఇదే కాదండి, ఇప్పుడు మనం చూపించినట్లు హాఫ్ ఆఫ్ the మనకి ఎక్కడ కనపడినాయి.
మనకి శారీతో పాటు బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి, చందేరి సేమ్.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ వచ్చింది, బట్ ఏంటంటే ఎంబ్రాయిడరీ రాకుండా మనకి కట్టుకోవడానికి కంఫర్టబుల్ గా బాగా వచ్చింది. వీటిలో కలర్స్ చూడండి, అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ప్రతి ప్రతిదీ పేస్టల్ కలర్స్. మంచి పింక్, ఇది చూడండి లావెండర్, మంచి ప్రజెంట్ రన్నింగ్ లో ఉన్న కలర్.
ఇలా మంచి మంచి కలర్స్ అన్ని కూడా మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్న కలర్స్, తర్వాత ఏ కట్టుకున్నా భలే ఉంది అని అనిపించే బ్రైట్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి. ఈ శారీ కాస్ట్ చెప్పలేదు మరి.
Twenty four ninety nine, two four double nine.
Two four double nine.
ఎందుకంటే ప్రీమియం క్వాలిటీ కదండి, ఆ మాత్రం కాస్ట్ ఉంటుంది మేడం.
అవును, మీకు అసలు ఈ ఇలాంటి ఫ్యాబ్రిక్ మామూలుగా అయితే కంఫర్టబుల్ గా ఉండదండి కట్టుకోవడానికి, ఏదో అఫీషియల్ గా చూడడానికి పార్టీ వేర్ కాబట్టి అసలు.
కానీ పట్టుకోండి మేడం ఎంత స్మూత్ గా ఉందో మీకు ఫ్యాబ్రిక్.
అవును, చాలా చాలా స్మూత్ గా ఉందండి. లాస్ట్ బట్ not least, ఈ వీడియోలో మేము చూపిస్తున్న లాస్ట్ కంటెంట్ అండి. ఇప్పటి వరకు అన్ని లైట్ వెయిట్లు జస్ట్ బొటిక్ స్టైల్ అలా చూసారు. బట్ బొటిక్ స్టైల్లో కూడా ఇప్పుడు వచ్చే కంచి పట్టు చీరలు కూడా బార్డర్స్ అనేవి వేయించుకున్నారు. అది మీకు కూడా తెలుసు. ఆ బార్డర్స్ ఎంతెంత కాస్ట్ ఉంటాయో కూడా మీకు ఐడియా ఉండే ఉంటుంది. మినిమం త్రీ థౌసండ్ వరకు కూడా ఉంటాయండి, లెవెన్ హండ్రెడ్ స్టార్ట్ చేసి. అలాంటి బార్డర్స్ తోటి కంప్లీట్ బెనారస్ శారీస్ కి ప్యాచ్ చేసి వచ్చినాయండి. ఎంత బాగున్నాయి శారీస్ ఒకసారి చూద్దాం. మేడం ఈ శారీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది వచ్చి మనకి కంప్లీట్ బెనారస్ శారీస్ అండి, బెనారస్ పట్టు.
ఓకే,
బెనారస్ పట్టు ఇప్పుడు దాకా మార్కెట్ లో ఓన్లీ సెల్ఫే మనం సేల్ చేసాము.
అవును
కాకపోతే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ అంతా మనకి బార్డర్స్ అటాచ్ చేయడం కాబట్టి అందరూ కూడా నన్ను బొటిక్ లో కూడా అదే అడుగుతారు, బార్డర్స్ అటాచ్ చేయండి మేడం అని.
అవును, ఓకే
సో బార్డర్స్ అటాచ్ చేస్తే చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి మనం బార్డర్ తో అటాచ్ చేసిన శారీస్ ఇప్పుడు సేల్ కి తీసుకొచ్చామండి.
ఓకే ఓకే వా, ఒకసారి శారీ కలర్ చూడండి. ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ లో బార్డర్స్ అనేవి అటాచ్ చేయడం జరిగింది. కంప్లీట్ గా సిల్వర్ సిల్వర్ ప్యాటర్న్ లోనే వచ్చింది. డల్ కొంచెం యాంటిక్ ఫినిషింగ్ జరీ ఉంది, అలాగే దాంతో పాటు బ్రైట్ ఫినిషింగ్ కూడా చూడండి. మధ్యలో ప్యాచప్స్ వచ్చినాయి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలా ఇలా. వీటిల్లో ఉన్న కలర్ ఆప్షన్ అయితే అసలు ఒకసారి ఇలా చూసేసుకెళ్ళిపోండి, మీకు అసలు ఎలా తీసి చూపించాలంటే చూపించలేము కూడా. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, అన్ని కూడా మంచి బ్రైట్ కలర్స్. ఏదైనా సరే శుభం శారీస్ వరల్డ్ లో ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎలాంటి శారీ అయినా పిక్ చేసుకోండి, ఎలాంటిదైనా సెలెక్ట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ మళ్ళీ సేమ్ కావాలి అనుకుంటే same to same as is pick అయితే దొరకదు. బట్ కలర్స్ చేంజ్ లో డెఫినెట్ గా సేమ్ శారీస్ అనేవి దొరుకుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ప్రతి శారీలో కూడా టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ కూడా అవైలబుల్ ఉండేటువంటి మనకి ఇక్కడ మాత్రమే దొరుకుతాయండి. సో ఇవాళ వీడియో ఇదండి. ఈ వీడియోలో మీకు చూపించిన ప్రీమియం శారీస్ అన్ని కూడా వస్తున్న Christmas and also new year కి సంబంధించిన కొత్త స్టాక్ అండి. ఈ స్టాక్ అంతా కూడా మీకోసమే ఆల్రెడీ రెడీ అయిపోయింది. మీరు రావడం, పర్చేజ్ చేయడమే లేటు. పర్చేజ్ చేసిన ప్రతి దాని మీద పర్ఫెక్ట్ గా గిఫ్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ షూరెన్స్ తో ఇస్తున్నారు.
మా కస్టమర్స్ అందరికీ first thank you so much అండి. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్ళందరికీ thank you so much. మీరందరూ కూడా క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ కి, పొంగల్కి బాగా వచ్చి మా దగ్గరికి మమ్మల్ని ఆదరిస్తారని మేము తప్పకుండా మిమ్మల్ని welcome చెప్తున్నాం.
మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.